నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు. మనీ మెడిటేషన్కి స్వాగతం. మెడిటేషన్ ప్రారంభించడానికి ముందు మీరు ఉన్న గదిలో లైట్లు ఆర్పి, మీరు ఉత్తర దిక్కుగా మీకు అనుకూలంగా కూర్చొని, వెన్నెముకను నిటారుగా ఉంచి, కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ జ్ఞాననేత్రంపై, అంటే మీ రెండు కళ్ళకి మధ్య భాగం నుండి ఒక అర ఇంచి పైకి సరిగ్గా మీరు బొట్టు పెట్టుకునే స్థానంలో మీ దృష్టిని ఉంచండి.
ఇప్పుడు మీ ఊపిరితిత్తుల నిండా నెమ్మదిగా గాలి పీల్చండి. ఆ తర్వాత నెమ్మదిగా గాలిని వదలండి. ఇలా రెండు మూడు సార్లు చేయండి. ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ మెడిటేషన్ను చేయగలుగుతున్నందుకు,
నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ మెడిటేషన్ చేయగలుగుతున్నందుకు,
అందుకు సహకరించిన ప్రతిదానికి నా కృతజ్ఞతలు.
అందుకు సహకరించిన ప్రతిదానికి నా కృతజ్ఞతలు.
నేను ప్రతిరోజు, ప్రతి క్షణం ఆ విశ్వానికి మరియు విశ్వం యొక్క చట్టానికి అనుసంధానమై ఉన్నాను.
నేను ప్రతిరోజు, ప్రతి క్షణం ఆ విశ్వానికి మరియు విశ్వం యొక్క చట్టానికి అనుసంధానమై ఉన్నాను.
మెడిటేషన్ ద్వారా నేను విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి నాకు సహకరించిన ప్రతిదానికి నా కృతజ్ఞతలు.
మెడిటేషన్ ద్వారా నేను విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి నాకు సహకరించిన ప్రతిదానికి నా కృతజ్ఞత.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా శరీరానికి, అందలి అన్ని అవయవాలకు నా కృతజ్ఞతలు.
నా శరీరానికి, అందరి అన్ని అవయవాలకు నా కృతజ్ఞత.
నా పంచేంద్రియాలకు నా కృతజ్ఞతలు.
నా పంచేంద్రియాలకు నా కృతజ్ఞత.
నిన్నటి రోజు నాకు బాగా జరిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నిన్నటి రోజు నాకు బాగా జరిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
ఈ రోజు నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి
ఈరోజు నా జీవితంలో జరిగిన ప్రతి అద్భుతానికి
నా కృతజ్ఞతలు.
నా కృతజ్ఞతలు.
నా ప్రతి ఆలోచన ఆ విశ్వానికి చేరడానికి నాకు సహకరిస్తున్న పంచేంద్రియాలకు, పంచభూతాలకు నా కృతజ్ఞతలు.
నా ప్రతి ఆలోచన ఆ విశ్వానికి చేరడానికి నాకు సహకరిస్తున్న పంచేంద్రియాలకు, పంచభూతాలకు నా కృతజ్ఞతలు.
నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఎటువంటి ఆటంకము కలగకుండా నాకు సహకరించిన ప్రతి దానికి
నేను మెడిటేషన్ చేసేటప్పుడు ఎటువంటి ఆటంకము కలగకుండా నాకు సహకరించిన ప్రతి దానికి
నా శతకోటి కృతజ్ఞతలు.
నా శతకోటి కృతజ్ఞతలు.
నా శరీరము మరియు అందలి షట్చక్రములు
నా శరీరము మరియు అందరి షట్చక్రములు
సక్రమంగా వాటి పనితీరును చేస్తున్నందుకు
సక్రమంగా వాటి పనితీరును చేస్తున్నందుకు
కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనము మరియు సంపదతో కూడియున్నందున ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను నా జీవితంలో అంతా సంపూర్ణంగా ధనము మరియు సంపదతో కూడి ఉన్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
విశ్వానికి నేను బద్ధుడై ఉన్నందున నాకు సంపదకు సంబంధించి అన్నియూ సమకూరినందుకు ధన్యవాదములు.
విశ్వానికి నేను బద్ధుడై ఉన్నందున నాకు సంపదకు సంబంధించి అన్నీ సమకూరినందుకు ధన్యవాదములు.
నేను ఈ విశ్వములో అనంత సంపదకు అర్హుడై ఉన్నందున
నేను ఈ విశ్వంలో అనంత సంపదకు అర్హుడై ఉన్నందున
ఆ మూల విశ్వచైతన్య రూపమైన నేను ఆ విశ్వ సంపదను నిరంతరం ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను.
ఆ మూల విశ్వ చైతన్య రూపమైన నేను ఆ విశ్వ సంపదను నిరంతరం ఆహ్వానిస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను.
నేను డబ్బును, సంపదను నిరంతరం ప్రేమిస్తున్నాను.
నేను డబ్బును, సంపదను నిరంతరం ప్రేమిస్తున్నాను.
నేను ఈ క్షణం నాలో ఉన్న సకల నెగటివ్స్ను వదిలిపెడుతున్నాను.
నేను ఈ క్షణం నాలో ఉన్న సకల నెగటివ్స్ను వదిలిపెడుతున్నాను.
నేను ఈ క్షణం
నేను ఈ క్షణం
పాజిటివ్స్ను మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను.
పాజిటివ్స్ను మాత్రమే నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి ప్రతి క్షణం నేను కృతజ్ఞుడై ఉన్నాను.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి ప్రతి క్షణం కృతజ్ఞుడై ఉన్నాను.
నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు నాతో సంబంధ బాంధవ్యాలు ఈ చరాచర జగత్తులో ఉన్న ప్రతి దానికి నా కృతజ్ఞతలు.
నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నందుకు నాతో సంబంధ బాంధవ్యాలు ఈ చరాచర జగత్తులో ఉన్న ప్రతి దానికి నా కృతజ్ఞతలు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ విశ్వ సంపదకు సర్వదా నా కృతజ్ఞతలు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ విశ్వ సంపదకు సర్వదా నా కృతజ్ఞత.
సకల సంపదలు, అష్టైశ్వర్యాలను నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను.
సకల సంపదలు, అష్టైశ్వర్యాలను నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను.
నేను ఇప్పుడున్న జీవితం నుంచి కొత్త జీవితానికి మారుతున్నాను.
నేను ఇప్పుడున్న జీవితం నుంచి కొత్త జీవితానికి మారుతున్నాను.
నాకు నేను గొప్పగా ఉన్నాను.
నాకు నేను గొప్పగా ఉన్నాను.
నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు.
నన్ను మించిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు.
నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను.
నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను.
ఈ ప్రపంచం అనంతమైన సంపదతో నిరంతరం కూడి ఉన్నందున
ఈ ప్రపంచం అనంతమైన సంపద నిరంతరం కూడి ఉన్నందున
నేను విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను విశ్వానికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నాకు విశ్వం అన్నీ సమకూర్చింది.
నాకు విశ్వం అన్నీ సమకూర్చింది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా ప్రతి కోరిక విశ్వంతో ఆశీర్వదించబడి నాకై చేరినందుకు కృతజ్ఞతలు.
నా ప్రతి కోరిక విశ్వంతో ఆశీర్వదించబడి నాకై చేరినందుకు కృతజ్ఞతలు.
నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరకు వచ్చినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎన్నో రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరకు వచ్చినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, సంపూర్ణంగా, ఒక్కటిగా ఉన్నది.
నేనున్న నా జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, సంపూర్ణంగా, ఒక్కటిగా ఉంది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది.
డబ్బు ఎప్పుడూ నాతోనే ఉంటుంది.
నాకు డబ్బు చాలా మంచి మిత్రుడు.
నాకు డబ్బు చాలా మంచి మిత్రుడు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బు మరీ మరీ కృతజ్ఞతలు.
నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న డబ్బు మరీ మరీ కృతజ్ఞతలు.
ఏ చీకు చింత లేనటువంటి ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఏ చీకు చింత లేనటువంటి ఆనందకరమైన జీవితాన్ని సృష్టించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అన్నీ అన్ని వేళలా అందరూ నాకు అనుకూలంగా సహకరించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
అన్నీ అన్ని వేళ అందరూ నాకు అనుకూలంగా సహకరించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నాకు ఏదైతే మంచో అది నాకు విశ్వం ఇస్తుంది.
నాకు ఏదైతే మంచో అది నాకు విశ్వం ఇస్తుంది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నాకు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే విశ్వం నా చేత చేయిస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నాకు ఏదైతే మంచి జరుగుతుందో అది మాత్రమే విశ్వం నా చేత చేయిస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను మంచి క్రియేటర్ని.
నేను మంచి క్రియేటర్ని.
నేను చాలా రిచ్.
నేను చాలా రిచ్.
నేను చాలా గ్రేట్.
నేను చాలా గ్రేట్.
నేనే ఒక కొత్త దారి, నాకంటూ ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను.
నేనే ఒక కొత్త దారి, నాకంటూ ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాను.
నాకంతా మంచే జరుగుతుంది.
నాకంతా మంచే జరుగుతుంది.
ఏదైతే మంచి జరుగుతుందో అదే నా దగ్గరకు వస్తుంది.
ఏదైతే మంచి జరుగుతుందో అదే నా దగ్గరకు వస్తుంది.
నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు, సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు, సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరుగుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా ప్రతి శ్వాసలో నేను డబ్బును, సంపదను ఆస్వాదిస్తున్నాను.
నా ప్రతి శ్వాసలో నేను డబ్బును, సంపదను ఆస్వాదిస్తున్నాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నాలో దేవుడు ఉన్నాడు అని నాకు తెలియచేసిన విశ్వానికి నా కృతజ్ఞతలు.
నాలో దేవుడు ఉన్నాడు అని నాకు తెలియచేసిన విశ్వానికి నా కృతజ్ఞతలు.
నన్ను నేను ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి
నన్ను నేను ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి
నా కృతజ్ఞతలు.
నా కృతజ్ఞతలు.
నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలుగజేసిన విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలుగజేసిన విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు నన్ను తిరిగి ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఎంతగా డబ్బును ప్రేమిస్తానో అంతగా డబ్బు నన్ను తిరిగి ప్రేమించేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
ప్రతిరోజు నిద్ర లేవంగానే డబ్బు నా దగ్గరకు వస్తుంది.
ప్రతిరోజు నిద్ర లేవగానే డబ్బు నా దగ్గరకు వస్తుంది.
డబ్బుకు సంబంధించిన వార్తలే వింటూ ఉంటాను.
డబ్బుకు సంబంధించిన వార్తలే వింటూ ఉంటాను.
నేను డబ్బును ప్రతిరోజు ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తాను.
నేను డబ్బును ప్రతిరోజు ప్రేమతో నా జీవితంలోకి ఆహ్వానిస్తాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా ఆదాయాన్ని నిరంతరం పెరిగేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
నా ఆదాయం నిరంతరం పెరిగేలా చేస్తున్న విశ్వానికి నా కృతజ్ఞతలు.
సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువును.
సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను కోరుకున్న దానికంటే నాకు విశ్వం ఎక్కువగా ప్రసాదిస్తుంది.
నేను కోరుకున్న దానికంటే నాకు విశ్వం ఎక్కువగా ప్రసాదిస్తుంది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి.
అన్ని రకాల సంపదలు, భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను కూర్చున్న చోటు నుంచే అతి సులభంగా అధిక మొత్తాలలో డబ్బును సంపాదించగలుగుతున్నాను.
నేను కూర్చున్న చోటు అతి సులభంగా అధిక మొత్తాలలో డబ్బును సంపాదించగలుగుతున్నాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను అన్ని రకాల బిల్లులను సకాలంలో చెల్లించగలిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను అన్ని రకాల బిల్లులను సకాలంలో చెల్లించగలిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
అప్పులేని జీవితాన్ని ఆనందంగా అనుభవించగలుగుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
అప్పులేని జీవితాన్ని ఆనందంగా అనుభవించగలుగుతున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను ఊహించని మార్గాలలో నాకు డబ్బు వస్తుంది.
నేను ఊహించని మార్గాల్లో నాకు డబ్బు వస్తుంది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నా చుట్టూ ధనము నిరంతరం తిరుగుతూ ఉంటుంది.
నా చుట్టూ ధనం నిరంతరం తిరుగుతూ ఉంటుంది.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను ప్రతిరోజు సంపన్నవంతుడిని అయినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ప్రతిరోజు సంపన్నవంతుడిని అయినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను ఊహించని మార్గాలలో కూడా డబ్బు, సంపద నాకు వస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఊహించని మార్గాలలో కూడా డబ్బు, సంపద నాకు వస్తున్నందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను, డబ్బు, విశ్వం ఒక్కటే.
నేను, డబ్బు, విశ్వం ఒక్కటే ఒక్కటే.
నేను ప్రతిరోజు, ప్రతి క్షణం పాజిటివ్గా మాత్రమే మాట్లాడతా.
నేను ప్రతిరోజు, ప్రతి క్షణం పాజిటివ్గా మాత్రమే మాట్లాడతాను.
నేను తెలిసి తెలియక మాట్లాడే పొరపాటుకు విశ్వాన్ని క్షమించమని కోరుతున్నాను.
నేను తెలిసి తెలియక మాట్లాడే పొరపాటు విశ్వాన్ని క్షమించమని కోరుతున్నాను.
నన్ను క్షమించిన విశ్వానికి నా కృతజ్ఞతలు.
నన్ను క్షమించిన విశ్వానికి నా కృతజ్ఞత.
నేను తెలిసి తెలియక వ్యక్తపరిచే ప్రతికూల భావనలన్నీ ఆ విశ్వం చేత రద్దు కాబడుతున్నాయి.
నేను తెలిసి తెలియక వ్యక్తపరిచే ప్రతికూల భావనలన్నీ ఆ విశ్వం చేత రద్దు కాబడుతున్నాయి.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
అలాంటి సమయంలో విశ్వం నుండి నాకు క్షమాపణ లభించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
అలాంటి సమయంలో విశ్వం నుండి నాకు క్షమాపణ లభించినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
నేను సమాజం పట్ల బాధ్యతగా ఉంటున్నాను.
నేను సమాజం పట్ల బాధ్యతగా ఉంటున్నాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను సంపాదించే ప్రతి రూపాయిలో పది శాతం డబ్బును గోసేవ, గురుదక్షిణ, సమాజ సేవ మొదలైన ఐదు రకాల సేవలకు వినియోగించగలిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను సంపాదించే ప్రతి రూపాయి పది శాతం డబ్బు గోసేవ, గురుదక్షిణ, సమాజ సేవ మొదలైన ఐదు రకాల సేవలు వినియోగించగలిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను సంపాదించే ప్రతి రూపాయిని ఎలా ఉపయోగిస్తాను అన్న వివరాలు విశ్వానికి లెక్క చెప్తాను.
నేను సంపాదించే ప్రతి రూపాయి ఎలా ఉపయోగిస్తాను అన్న వివరాలు విశ్వానికి లెక్క చెప్తాను.
విశ్వాన్ని అడుగుతాను.
విశ్వాన్ని అడుగుతాను.
విశ్వం ఇస్తుంది, నేను పొందుతాను.
విశ్వం ఇస్తుంది, నేను పొందుతాను.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
నేను ఇరవై నాలుగు గంటలు డబ్బు, సంపద, ఐశ్వర్యంలో ఉంటాను.
నేను ఇరవై నాలుగు డబ్బు, సంపద, ఐశ్వర్యంలో ఉంటాను.
నేను ఇచ్చేందుకై విశ్వం నుండి పొందుతాను.
నేను ఇచ్చేందుకై విశ్వం నుండి పొందుతాను.
నేను విశ్వం నుండి పొందడానికై ఇస్తాను.
నేను విశ్వం నుండి పొందడానికై ఇస్తాను.
Yes,
Yes,
I give to receive and I receive to give.
I give to receive and I receive to give.
I'm rich.
I am rich.
I'm great.
I am great.
I'm the king.
I am the king.
ఇదంతా సక్రమంగా జరిగినందుకు ఆ విశ్వానికి నా కృతజ్ఞతలు.
ఇదంతా సక్రమంగా జరిగింది. ఆ విశ్వానికి నా కృతజ్ఞత.
తథాస్తు, తథాస్తు, తథాస్తు.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
Universe. Thank you Cosmolife Universal.